హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరి కోసం అయితే మంచి మంచి బ్యూటిఫుల్ tips అయితే నేను ఈరోజు తీసుకొచ్చాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ నేనైతే ఒక ట్యాబ్లెట్ తీసుకున్నాను అనమాట. మన ఇంట్లో దాదాపు ఏవైనా ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ కానీ, లేదంటే ఎక్స్ట్రా ఎక్స్ట్రాగా ఎన్ని చాలా రోజుల నుంచి నిల్వ ఉన్న ట్యాబ్లెట్స్ కానీ ఉంటా ఉంటే వాటిని అయితే మనం వేసుకోం కదా. సో వాటిదైతే best అంటే best kitchen టిప్ అనమాట. ఒక్కసారి ట్రై చేసి చూడండి, best రిజల్ట్స్ మీరే చూస్తారు. ఇలాగా పౌడర్ని మెత్తగా పొడి చేసుకున్న తర్వాత దాంట్లోకి కొంచెం చిటికెడు పసుపు వేసేసుకొని వాటర్ వేసుకొని ఒక స్ప్రే బాటిల్లోకి తీసుకోవాలి. ట్యాబ్లెట్ అనేది మంచిగా కరిగిన తర్వాత మీరు ఈ వాటర్ని యూజ్ చేసుకుంటే చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఈ సీజన్లో అయితే చిన్న చిన్న పురుగులు, ఈగలు లాంటివి వస్తూ ఉంటాయి కదా, అవి అయితే మొహం మీద ముక్కు దగ్గర వాళ్తూ ఉంటాయి. కిచెన్లో కూడా ఎక్కడ పట్టినా ఇలాంటి చిన్న చిన్న పురుగులు కనిపిస్తూ ఉంటాయి, ఈగల బెడద ఎక్కువగా ఉంటా ఉంటుంది. సో ఇట్లా ఉన్న ప్రాబ్లం ఫేస్ చేసే వాళ్ళైతే రోజు నైట్ పడుకునే టైంలో ఇలాగా స్టవ్ మీద, స్టవ్ kitchen కౌంటర్ టాప్ పైన ఇలాగ మొత్తం స్ప్రే చేసేసుకొని నీట్గా తుడిచేసుకోండి. ఒకవేళ మీకు ఇంకేదైనా ఉంది అంటే కొంచెం షాంపూ వేసుకొని కూడా మీరు దీంట్లో కలుపుకొని తుడుచుకున్నారంటే cleaning అవుతుంది. ఈ మెడిసిన్ స్మెల్కి ఏంటంటే ట్యాబ్లెట్ స్మెల్కి మీకు బొద్దింకలు కూడా అసలు పైన కౌంటర్ టాప్ మీదకి రావన్నమాట. చాలా ఘాటు స్మెల్ ఉంటుంది కాబట్టి ఇలా మీరు ఒక బాటిల్లో పెట్టుకున్నారంటే చాలా రోజులు యూజ్ చేసేసుకోవచ్చు. ఇది అస్సలు పాడవదు, మీకు చాలా రోజులు వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ మనము పసుపు స్టోర్ చేసుకున్నప్పుడు అంటే కొంచెం కొంచెంగా పసుపు తెచ్చుకునే వాళ్ళకైతే తొందరగా అయిపోతుంది. కానీ ఇలా ఎక్కువ క్వాంటిటీలో పెట్టుకునే వాళ్ళకైతే ఎక్కువ రోజులు స్టోర్ చేసుకుంటూ ఉంటారు కదా, అలాంటప్పుడు చివరి వరకు అది పురుగు రాకుండా, ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా, చిన్న చిన్న పురుగులు లేకుండా ఉండాలంటే ఇలాగా రాక్ సాల్ట్ ఉంటుంది కదా, దాన్ని కొంచెం పేపర్లో కానీ టిష్యూలో కానీ వేసేసుకొని ఇలా పసుపులో పెట్టేసుకున్నారని అంటే ఎన్ని రోజులున్నా కూడా పసుపు అనేది ఫ్రెష్గా ఉంటుంది, పురుగు పట్టే ఛాన్సెస్ లేకుండా ఉంటాయన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ సీజన్లో అయితే పిల్లలవి రెగ్యులర్గా సాక్సులు వేసుకుంటూ ఉంటారు, షూ వేసుకుంటారు కాబట్టి. సో ఇట్లా ఇవేంటంటే మందంగా ఉంటాయి కాబట్టి తొందరగా ఆరవు. ఒకవేళ అటు ఇటుగా ఆరినా కూడా కొంచెం స్మెల్ వస్తూ ఉంటాయి. అవి షూ వేసుకునే టైంలో ఇంకా గలీజ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అలా రాకుండా ఉండాలంటే మీకు ఏవైనా కొంచెం అవి ఆరలేదు అనిపించినప్పుడు జస్ట్ కొంచెం లైట్గా ఇలాగ పౌడర్ స్ప్రెడ్ చేసేసి పిల్లలకి ఇచ్చేసేయండి. ఇంకా నా ఈవినింగ్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి, ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా. ఇంకా వీటి ఫోల్డింగ్ అయితే చాలామంది అక్కడొకటి ఇక్కడొకటి పడేసుకుంటూ ఉంటారు, పోతూ ఉంటాయి, మళ్ళీ మళ్ళీ కొనాల్సి వస్తూ ఉంటుంది. అలా అవ్వకుండా ఈ ఫోల్డింగ్తో పెట్టుకున్నారనంటే రెండు కూడా ఒకటే దగ్గర ఉంటాయి ఈజీగా. ఇంకోటి స్పేస్ సేవింగ్ కూడా అవుతాయి అన్నమాట. ఇలా ఫోల్డ్ చేసుకొని లైన్గా పెట్టేసుకున్నారంటే చాలా కొంచెం స్పేస్లో ఉండిపోతాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా స్టీల్ డబ్బాలు ఉంటాయి కదా, ఇవి ఒక్కోసారి టైట్ అయిపోతూ ఉంటాయి, మూత తీయడానికి అంత ఈజీగా రావు, గట్టిగా లాగాల్సి వస్తూ ఉంటుంది. డబ్బాలు రస్ట్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి ఇలా ఎక్కువగా మూత రాకుండా ఉన్న టైంలో. అలాంటప్పుడు ఏంటంటే మీరు ఆ డబ్బాలకి కొంచెం జస్ట్ లైట్గా వేలుకి వ్యాజ్లైన్ తీసేసుకొని ఇలాగా లైట్గా అప్లై చేసేయండి. తర్వాత మీరు ఈజీగా పెట్టేసేయచ్చు, తీస్తూ ఉండొచ్చు, రస్ట్ రాకుండా కూడా ఉంటాయి బాక్సులు అనేవి. ఇంకా మనము చక్కెర స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా, చక్కెర ఏంటంటే వాతావరణం కొంచెం మెత్తగా ఉన్నప్పుడు, అంటే చల్లగా ఉన్నప్పుడు, వానలు పడుతూ ఉన్న సీజన్లో ఇలాగా మెత్త మెత్తగా అయిపోతూ ఉంటుంది, గడ్డలు కట్టే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఏదైనా తడి స్పూన్ పెట్టినా పొరపాటున వాటర్ పడినా కూడా. అలాంటప్పుడు ఏంటంటే కొన్ని లవంగాలు దాంట్లో చక్కెరలో వేసేసుకోండి. ఇవి ఏంటంటే చిన్న చిన్న చీమలు లాంటివి వెళ్ళినా స్మెల్ మారిపోతూ ఉంటుంది, అలా అవ్వకుండా ఉంటుంది అనమాట. ఇంకా ఉప్పు అయితే ఒక్కోసారి వాటర్ లాగా అయిపోతూ ఉంటుంది, మొత్తం కూడా మెల్ట్ అయిపోయి కింద వాటర్ ఫామ్ అవుతూ ఉంటుంది. అలా అవ్వకుండా మంచిగా ఉప్పు అనేది ఎప్పుడు ఫ్రెష్గా ఉండాలంటే కనుక ఈ చిన్న టిప్ ఫాలో అవ్వండి. ఎక్కువ ఉప్పు స్టోర్ చేసుకున్నట్లయితే ఇది పెద్దగా కొబ్బరి చిప్పని పెట్టేసేయండి, లేదంటే చిన్న చిన్న డబ్బాలు అయితే కనుక ఇలా చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నారంటే ఇదేంటంటే వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటుంది, ఎక్కువ తడి కాకుండా చూస్తుంది అనమాట. ఇప్పుడు చెప్పే ఈ టిప్ అయితే నేను వన్ అండ్ హాఫ్ మంత్ బ్యాకే చూపెట్టాను. అప్పటివన్నమాట ఈ పచ్చిమిర్చి అప్పటి నుంచి ఇలాగే ఉన్నాయి చూడండి, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, ఇంత బాగా వర్కౌట్ అవుతుందని మరొకసారి మీకు చూపిద్దామనేసి చూపిస్తా ఉన్నాను. ఇలాగా నేను ఆల్రెడీ ఈ వీడియో అప్లోడ్ చేసేసాను, కాకపోతే ఇప్పుడు ఇంకొకటి చెప్తాను. ఇక్కడ చూడండి పచ్చిమిరపకాయలు అనేవి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, ఎంత గట్టిగా ఉన్నాయి. ఫస్ట్ పెట్టినప్పుడు ఎలాగ ఉన్నాయి, ఇప్పటికి కూడా అలాగే ఉన్నాయి. మీరు బాక్స్ను గమనించవచ్చు, కింద తడి లేకుండా పేపర్ అనేది పీల్ చేసుకుంటుంది కాబట్టి ఇవి ఎక్కువ పాడవకుండా ఇలా ఉంటాయన్నమాట. సో వీటి వీటినే కదా ఇలాగా పచ్చిమిరపకాయలు కానీ పండు మిరపకాయలు కానీ ఏవైనా సరే కింద ఒక పేపర్ వేసేసి, పేపర్ కానీ టిష్యూ కానీ ఏది అవైలబుల్ ఉంటే అది వేసేసుకొని ఇలా మీరు స్టోర్ చేసుకున్నారంటే ఎక్కువ రోజులు వస్తుంది. కరివేపాకు మనము కొత్తిమీర ఇలాంటివి ఎక్కువగా తెచ్చిపెట్టుకుంటాం కదా మార్కెట్కి వెళ్ళినప్పుడు, అవి కూడా మీకు అయిపోయేదాకా ఫ్రెష్గా ఉండాలంటే ఇలాగ ట్రై చేయండి. మీకు మంచిగా ఎప్పుడు మీరు ఎప్పుడు ఎన్ని రోజులకు వాడుకున్నా కూడా లీవ్స్ అనేవి మంచిగా ఫ్రెష్గా గ్రీన్ కలర్లో ఉంటాయన్నమాట, ఇప్పుడే తెచ్చుకున్నట్టుగా ఉంటాయి. ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఎండుమిరపకాయలు కానీ పచ్చిమిరపకాయలు కానీ మనం తొడిమలు తీయడమో కట్ చేయడమో చేసినప్పుడు కొంతమంది చేతులు చాలా సెన్సిటివ్గా ఉంటాయి. ఇలా చేసిన టైంలో ఏంటంటే చేయి అంతా మంటగా అవుతూ ఉంటుంది, నాకు అలాగే అవుతుంది. సో అలాంటప్పుడు ఏంటంటే కొంచెం పాలు తీసుకొని, పచ్చి పాలైనా వేడి పాలైనా ఏవైనా పర్వాలేదు, పాలు తీసుకొని చెయ్యి అంతా స్ప్రెడ్ చేసుకున్నారంటే చేయి మంచి మాయిశ్చర్తో పాటు కారం తెలియకుండా ఉంటుందన్నమాట. ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఏదైనా ఒక పేపర్ కప్ని తీసేసుకోండి, దాంట్లోకి అయితే కొంచెం పౌడర్ వేసుకోండి. మీరు పౌడర్ చాలనుకుంటే పౌడరే వేసుకోండి. నేనైతే ఇక్కడ పర్ఫ్యూమ్ కూడా యాడ్ చేశాను, ఎందుకంటే ఇది ఇంకా ఎక్కువ రోజులు మనకి యూజ్ అవ్వాలనేసి రెండింటిని మిక్స్ చేసాను. తర్వాత దానిపైన ఒకటే సింగిల్ లేయర్తో టిష్యూ పెట్టేసి ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసి చిన్న చిన్న హోల్స్ పెట్టేశాను. ఇదేంటంటే మనము కబోర్డ్స్లో బట్టలు పెట్టుకుంటూ ఉంటాం కదా, ఒక్కోసారి బట్టలు ఆరకపోయినా మనం ఫోల్డింగ్ చేసి అంటే లైట్గా ఆరినాయి కదా అని పెట్టేసుకున్న స్మెల్ వస్తూ ఉంటాయి. అంతేకాకుండా బా సెల్ఫ్లో చిన్న చిన్న పురుగులు లాంటివి వస్తూ ఉంటాయి. అలా రాకుండా ఉండాలి, మంచి స్మెల్ రావాలంటే ఇలా చేయండి. ఇంకా మనం బట్టలు మడత పెట్టేటప్పుడు అయితే కొంతమంది చాలా అవస్థ పడుతూ కుర్చీల నిండా బట్టలు వేసి పెడతా ఉంటారంటే మళ్ళీ మడత పెడదాంలే మళ్ళీ మడత పెడదాంలే, అలాంటి వాళ్ళ కోసం ఈజీ ఫోల్డింగ్ చూపెట్టాను ఇందాకలా. సో ఇంకా ఇది ఒక ఇదేంటంటే పాకెట్ ఫోల్డింగ్ అనమాట. బట్టలు చెరిపోకుండా మడతలు పోకుండా ఉండడానికి ఇది పాకెట్ ఫోల్డింగ్, రెండు రకాల మడ మడతలు అనమాట ఇవి. నెక్స్ట్ వచ్చేసి మనము ఏదైనా పాకెట్ నుండి ఇలాగా కొంచెం తీసుకొని డబ్బాలో స్టోర్ చేసుకుని మిగిలిన ప్యాకెట్లో ఉంచుకోవాలి అనుకున్నప్పుడు ఆ ప్యాకెట్ని మళ్ళీ మనం సీల్ చేసేదానికి కొంచెం కష్టమవుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఇలా ఒక స్పూన్ని హీట్ చేసేసి ప్యాకెట్ మీద ఒక పేపర్ పెట్టేసి ఇలా స్పూన్ని రఫ్ చేశారంటే చూడండి ఎంత బాగా సీల్ అయిపోయిందో, రియల్గా మనకి ప్యాకింగ్ లాగే ఉంది కదా. ఇక్కడ మీరు అచ్చుపడింది చూడండి లేయర్, అలా మంచిగా ప్యాకింగ్ అయిపోద్ది అనమాట. మీరు డైరెక్ట్ స్పూన్ పెడితే ఒక్కోసారి కవర్ కాలిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అందుకు ఇలాగ పేపర్ పెట్టి పెట్టుకున్నారు అంటే నీట్గా సీల్ అయిపోతుంది అనమాట. మనకి చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి నేను ఆల్రెడీ ఇవి ఇంతకుముందు చేసిన ప్యాకెట్స్ అనమాట.
కవర్ ఎంత పెద్దగా ఉన్నా కూడా మనకి కావాల్సిన సైజులో కట్ చేసేసుకొని ఇలా స్పూన్తో అన్నారు అంటే ఈజీగా ప్యాక్ అయిపోతుంది అనమాట. ఎక్కువ గలీజ్ అవ్వకుండా నీట్గా ఉంటాయి, ఎటువంటి క్లిప్స్తో పని లేకుండా. అలాగే కాకుండా మీరు ఇలాగా కూడా ఫోల్డింగ్ చేసేసుకోవచ్చు అనమాట. ఈ ఫోల్డింగ్స్ చేసుకున్నా కూడా మీకు కొంచెం నీట్గానే ఉంటాయి. కాకపోతే ఫుల్గా ప్యాకింగ్ అవ్వాలంటే అలాగా చేయండి, లేదు ఇలాంటివి ఏమైనా చిన్న చిన్నవి ఉంటే ఇలా చేసుకోండి. మామూలుగా బత్తాయిలు కానీ ఇలాంటివి తినాలంటే కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు, అదంతా ఒలుచుకొని పొట్టంతా ఒలిచాలంటే ఇక ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. పిల్లలకి స్నాక్స్గా పెట్టించడానికి ఇలా ఈజీగా చేసేయండి. ఇలా కట్ చేసిన తర్వాత దానిపైన సాల్ట్ పెప్పర్ వేసేసి ఇచ్చారంటే తినేస్తారు. ఇలా ఈజీగా వచ్చేస్తాయి కూడా పీసెస్ బయటికి. ఇలా ట్రై చేసి చూడండి. సి విటమిన్ మంచిగా ఉంటుంది కాబట్టి మంచిది కూడా హెల్త్కి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్ మనం స్టోర్ చేసుకునేప్పుడు ఎక్కువగా పాడవకుండా ఉండాలి, కులిపోయినా కూడా పక్కన వాటికి స్ప్రెడ్ అవ్వకుండా ఉండాలంటే ఇలాగ మధ్యలో పేపర్లు కానీ టిష్యూ కానీ వేసేసి పెట్టారంటే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయన్నమాట. ఇంకా మనం ఏమైనా పిల్లలకి గోల్డ్ చైన్స్ ఏమైనా పెట్టాలంటే కొంచెం ఆలోచిస్తూ ఉంటాం, ఎక్కడైనా పడిపోతాయేమో తీసేస్తారేమో అనేసి. అలా అవ్వకుండా మనకైనా సరే ఏవైనా కొక్కీలు లూజ్ లూజ్గా ఉన్నాయి ఊడిపోతుందేమో అనే భయం ఉన్నప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. ఇయర్ రింగ్స్కి అయితే బ్యాక్ సైడ్ కొంచెము ఇలాగ ప్లాస్టిక్ది వస్తుందన్నమాట. ఇది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, దానికి పట్టేసినట్టు ఉంటుంది అనమాట. కొక్కీకి బ్యాక్ సైడ్ ఇలాగా దీన్ని లోపలికి చొప్పించేసేయండి, పెట్టేసేయండి. దాంతో ఏంటంటే మాది చైన్ అనేది బయటికి రాకుండా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుంది, ఇది పట్టేసుకొని ఉంటుంది అనమాట. పిల్లలకి కూడా మనము హ్యాపీగా పెట్టేసేయచ్చు, పడే పడిపోకుండా ఉంటాయి. ఇలాంటివి ఇంకా ఇయర్ రింగ్స్గా వచ్చే వాటితో ట్రై చేసి చూడండి. నెక్స్ట్ అయితే మనకైతే ఇలాంటి జ్యువెలరీ పర్సులు వస్తూ ఉంటాయి కదా, సో వీటిని అయితే మనం రకరకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు. మామూలుగా బెడ్ దగ్గర ఏవైనా మెడిసిన్స్ కానీ పిల్లలకి సంబంధించిన ఏవైనా డ్రాప్స్ పెట్టుకుంటూ ఉంటాం కదా, ఒక పిన్నిస్తో ఇలా పెట్టేసుకొని దీంట్లో పెట్టుకున్నామంటే అన్నీ కూడా నీట్గా ఉంటాయి, మనకి చేతికి అందుబాటులో ఉంటాయి, చూడడానికి కూడా బాగుంటుంది. ఇలా ఈ పర్సులని ఇలా వాడుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మిక్సీ గిన్నెలకైతే ఇలాగా జార్లకి రబ్బర్స్ ఉంటాయి కదా, సో ఇవైతే ఊరికనే లూజ్ అయిపోతూ ఉంటాయి అనమాట. కొద్ది రోజులు వాడగా లూజ్ అయిపోతూ ఉంటాయి. సో ఇలాగ ఇప్పుడు చూసారు కదా, ఎంత ఇలా ఊపితేనే పడిపోయేలాగా లూజ్ అయిపోయింది అనమాట. అలాంటప్పుడు ఒక రబ్బర్ తీసేసుకొని ఇలాగా మా రబ్ దాని మీద వేసేసారనంటే చాలా స్టిఫ్గా పట్టేసుకొని ఉంటుంది. ఇంకా మీకు ఆ ప్రాబ్లం క్లియర్ అయిపోతుంది అనమాట. ఇక్కడ మీరు లైవ్లో చూడొచ్చు, నేను వేయకముందు ఎలా ఉంది, వేసిన తర్వాత ఎలా ఉంది. కొంతమందికి గాజులు వేసుకుంటే ఇచింగ్ లాగా చిన్న చిన్న గుల్లెలాగా వచ్చేస్తూ ఉంటాయి. నాకైతే వేరే బ్యాంగిల్స్ ఏం పడవన్నమాట, కొంచెం స్కిన్ అంతా కూడా ఎలర్జీ లాగా వచ్చేస్తూ ఉంటాయి. అందుకోసం నేను ఎప్పటికీ ఇదే బ్యాంగిల్స్ని చేతి మీద ఉంచేసుకుంటూ ఉంటాను. అలాంటప్పుడు ఏంటంటే మనం ఏదైనా వేరే వేసుకోవాల్సి వచ్చినప్పుడు, అంటే వన్ గ్రామ్ గోల్డ్ లాంటివి ఇలాంటివి ఉంటాయి కదా, సో అవి వేసుకోవాల్సి వచ్చినప్పుడు వాటికి కొంచెం వ్యాజ్లైన్ అప్లై చేసేసి వేసుకున్నారంటే వ్యాజ్లైన్ ఉండడం వల్ల స్కిన్కు ఉండే చెమట అంతా దానికి పట్టకుండా అంటుకోకుండా ఉండడం వల్ల మనకి ర్యాషెస్ రాకుండా ఉంటాయన్నమాట. మనము సేఫ్గా హ్యాండిల్ చేయొచ్చు ఎన్ని రోజులైనా కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా నెయిల్ పాలిష్లు అయితే మనం కలర్ కోటి తెచ్చిపెట్టుకుంటూ ఉంటాము, కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటాము. కానీ ఏంటంటే ఎక్కువ రోజులు ఓపెన్ చేయకుండా ఉండడం వల్ల అవి లోపల గట్టిగా అయిపోతాయి అన్నమాట.
ఎంత తీసినా టైట్గా ఉంటాయి. ఒక్కోసారి అవి ఊడిపోయే ఛాన్సెస్, విరిగిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అలా అవ్వకుండా మనము ఎన్ని నెలలు తీయకుండా ఉన్నా కూడా ఇవి ఈజీగా మూత రావాలంటే కనుక ఈ చిన్న టిప్ ట్రై చేయండి. కొంచెం వాజ్లిన్ తీసుకొని దీనికి రౌండ్గా అప్లై చేసేసి మీరు మూత పెట్టేసుకున్నారని అంటే ఎన్ని రోజుల తర్వాత, ఎన్ని నెలల తర్వాత తీసినా కూడా ఇది స్మూత్గా వస్తుంది. ఇలాగ మీ దగ్గర ఉండే అన్నిటికీ కూడా ఇలా పెట్టి పెట్టుకున్నారు అంటే మీకు చక్కగా వర్కౌట్ అవుతుంది, అవి పాడు కాకుండా ఉంటాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇయర్ రింగ్స్ అయితే కొంతమందికి స్కిన్ అంతా కూడా పడకుండా ర్యాషెస్ వస్తూ ఉంటాయి, దురద వస్తూ ఉంటాయి, చాలా ఇచ్చింగ్ వస్తుంది అనమాట. కొన్నిసార్లు అక్కడ చీము లాంటివి వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అలాంటప్పుడు ఏంటంటే ఇలా వెల్లుల్లి ఉంటుంది కదా, వెల్లుల్లి పైన ఇలాగ దాన్ని స్ప్రెడ్ చేసేసి దాని రసం అంతా దానికి అంటేలాగా చేసిన తర్వాత మీరు పెట్టుకున్నారు అంటే మీరు ఎంతసేపు హ్యాండిల్ చేసినా కూడా నీట్గా ఉంటుంది, కంఫర్ట్గా ఉంటుంది. మనం ఎక్కువగా కందిపప్పును అయితే చాలా వరకు ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకుంటాము. ఏవైనా కూరగాయలు ఉన్నా లేకపోయినా పప్పు వేసుకుంటాము, ఎవరైనా సడన్గా ఇంటికి వచ్చిన పప్పు వేస్తాము, ఇలాగే ఎక్కువగా తెచ్చుకుంటాము. దీనిని కొంచెము మీకు పచ్చిగా ఉంది అనిపిస్తే కనుక పెనం మీద వేపుకొని స్టోర్ చేసుకోండి, లేదంటే బాగా ఎండ ఉన్నప్పుడు డ్రైగా ఆరబెట్టేసుకొని స్టోర్ చేసుకోండి. అలా ఏవి కుదరనప్పుడు ఈ చిన్న టిప్ ఫాలో అవ్వండి. మనము ఇంట్లో వంటకి వాడుకునే ఆయిల్ ఉంటుంది కదా, సో ఆ ఆయిల్లో జస్ట్ కొంచెం పసుపు వేసేసుకొని, అంటే మీరు కందిపప్పు ఉన్న క్వాంటిటీని బట్టి తీసుకోండి. ఇక్కడ నా దగ్గర కొద్దిగా ఉంది కాబట్టి కొంచెం చూపిస్తా ఉన్నాను. దీన్నంతా కూడా మనం పప్పుకంతా పట్టేలాగా బాగా స్ప్రెడ్ చేసేసి కొద్దిసేపు ఎండలు పెట్టేసి తర్వాత మీరు డబ్బాలో స్టోర్ చేసుకున్నారని అంటే మీకు ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది, పురుగు పట్టకుండా ఉంటుందన్నమాట. పప్పు కూడా మంచిగా టేస్టీగా ఉంటుంది, కలర్ చేంజ్ అవ్వదు, నీట్గా ఉంటుంది. ఇలాగా ట్రై చేసి చూడండి ఈసారి పప్పు తెచ్చినప్పుడు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక గ్లాస్లోకి అయితే వాటర్ తీసుకొని దాంట్లోకి అయితే రెండు వెల్లుల్లి వేసేసి దీనిపైన ఒక మూతను పెట్టేసి నైట్ అంతా కూడా ఇలాగే ఉండించండి. ఓవర్ నైట్ ఇలాగే వెల్లుల్లి అనేది నీళ్ళలో ఉండేలాగా చూసుకోండి. తర్వాత ఎర్లీ మార్నింగ్ లేచాక ఈ వాటర్ని తాగేసేయండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మీకు రెగ్యులర్గా ఫీవర్, జలుబు, దగ్గు లాంటివి వస్తూ ఉండేవాళ్ళు, ఎక్కువగా గ్యాస్ ట్రబుల్తో ఇబ్బంది పడే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. మళ్ళీ గొంతులో లోపల ఏదైనా కఫం ఉన్నా కూడా కరిగిపోతుంది అనమాట. రెగ్యులర్గా చేస్తూ ఉండండి, మీకు అసలు జలుబులు, దగ్గు, జ్వరాలు లాంటివి రాకుండా ఉంటాయి. ఇమ్యూనిటీ పవర్ చాలా పెరుగుతుందన్నమాట ఇలాగ వెల్లుల్లి వాటర్ తాగడం వల్ల. మీకు నచ్చితే కనుక వెల్లుల్లిని నమలేసి కూడా వాటర్ని తాగేశారంటే ఇంకా ఎక్కువ రిజల్ట్స్ ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా వరకు గ్యాస్ ట్రబుల్కి చాలామంది ట్యాబ్లెట్స్ వేసుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళకైతే ఇది బెస్ట్ ఐడియా అనమాట. అసలు మీకు ట్యాబ్లెట్స్తో పనే ఉండదు. ఇలాచీలని మా మన అందరి కిచెన్లో ఉంటా ఉంటాయి కదా, సో ఇవేంటంటే చా గ్యాస్ ట్రబుల్ని చాలా వరకు కంట్రోల్ చేస్తాయి. మనకి గొంతులో కానీ ఇక్కడ అజీర్తి చేయడం వల్ల చెస్ట్ దగ్గర పెయిన్ రావడం లాంటివి జరుగుతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఏంటంటే టిఫిన్ తిన్నాక ఒక ఇలాచి, లంచ్ చేశాక ఒకటి, డిన్నర్ చేశాక ఒకటి నోట్లో పెట్టేసుకొని దాని నుంచి వచ్చే రసంని మనము తీసుకుంటూ ఉండాలి. దవడకు పెట్టేసుకొని ఉంచుకోవాలన్నమాట, నమిలి మింగేయడం కాదు. దవడకు పెట్టుకొని ఉండడం వల్ల ఏంటంటే అప్పటికప్పుడు వెంటనే రిలాక్స్ తెలుస్తుంది అనమాట, మనకి రిలీఫ్ ఇస్తుంది. ట్యాబ్లెట్స్తో పని లేకుండా ఇలాచీలు మీరు బ్యాగ్లో పెట్టుకొని పెట్టుకోండి, ఎప్పుడు మీ దగ్గర ఉండేలాగా చూసుకోండి. ఎప్పుడు మీకు అలా ఫీల్ అనిపించినా కూడా వెంటనే ఒక ఇలాచీ నోట్లో వేసుకున్నారంటే రిజల్ట్స్ ఉంటాయి.
తర్వాత ఒక పెనం పెట్టుకొని దానిపైన ఒక ప్రమిద పెట్టుకొని హీట్ చేసుకొని దాంట్లోకి అయితే కొంచెం పాలు వేసుకోవాలి. పాలు ఏంటంటే కొద్దిగా హీట్ అవ్వాలన్నమాట, ప్రమిదలో హీట్ అవ్వాలి. తర్వాత ఒక బాదంని తీసుకొని దాని అయితే మొత్తం కూడా ఇలాగా నూరుతున్నట్టుగా ఇలా చేశారనంటే అదంతా కరుగుతుందన్నమాట. ప్రమిదకి మొత్తం కూడా ఇది స్మూత్ క్రీమ్ లాగా అవుతూ ఉంటుంది. సో పాలల్లో ఇది ఇలాగా మెల్ట్ అవ్వాలన్నమాట. అయిన తర్వాత దాంట్లో చిటికెడు పసుపు వేసేసుకొని ఇప్పుడు మీరు ఇది స్కిన్కి అప్లై చేసుకున్నారనంటే అసలు పార్లర్కి వెళ్ళాల్సిన అవసరమే లేకుండా స్కిన్ అనేది న్యాచురల్గా గ్లోయింగ్ ఇస్తుంది అనమాట. పాలు అనేది మాయిశ్చర్గా ఉంటుంది, మంచి కలర్ రావడానికి యూజ్ అవుతుంది. పసుపు యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. బాదం అనేది మన స్కిన్కి మంచి గ్లోయింగ్ ఇస్తుంది అనమాట. ఈ మూడింటి కాంబినేషన్ అనేది మనకి చాలా బెటర్ రిజల్ట్స్ ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది ఇది ఎంత బాగా వర్కౌట్ అవుతుందో. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక గిన్నెలోకి అయితే మనం వాడేసిన నిమ్మకాయలు కానీ వెంట కుళ్ళిపోయినవి నిమ్మకాయలు ఉంటాయి కదా, పడేస్తూ ఉంటాము. ఆరెంజ్ పీల్స్ ఇవన్నీ కూడా వేస్ట్గా పడేస్తాము. కాకపోతే వీటితో మనకి మంచి అంటే మంచి రిజల్ట్స్ వస్తాయి. చూడండి, ఇలాగా వాటిని వాటర్లో వేసుకున్న తర్వాత ఒక పచ్చకర్పూరం వేసాను. వీటన్నిటిని కూడా బాగా మరగనివ్వాలి. ఇవి చూడండి, ఇలాగ మరుగుతున్న టైంలో మనకి మంచి స్మెల్ కూడా రిలీజ్ అవుతూ ఉంటుంది. ఇవి బాగా మరిగిన తర్వాత వీటిని మొత్తం మెత్తగా అయిపోయి ఉంటాయి అన్నమాట. కావాలంటే మీరు పేస్ట్ చేసుకొని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను జస్ట్ వాటర్ యూజ్ చేస్తూ ఉన్నాను. మనకి కర్టెన్స్ పైన కూడా మెష్ దగ్గర ఇలాగ గ్యాప్స్ ఉన్న దగ్గర ఇలా స్ప్రే చేశారంటే మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనమైతే మెంతులు మామూలుగా తక్కువ క్వాంటిటీలో తీసుకుంటాము. కాకపోతే మెంతులు మనకి బాడీకి చాలా అంటే చాలా హెల్ప్ అవుతాయి. వీటిని ఎంత ఎక్కువగా తీసుకుంటే అంత బెటర్. కాకపోతే ఏంటంటే మనము వేరే కర్రీస్లో ఎక్కువగా పప్పులో తప్ప మిగిలిన వాటిలో యూజ్ చేయము, చేదుగా ఉంటాయనేసి. కాబట్టి దోశకి బియ్యం నానబెట్టుకునే టైంలో మీరు మెంతుల్ని ఎక్కువ క్వాంటిటీ వేసేసుకోండి. ఈ రకంగా మనము మెంతుల్ని ఎక్కువగా తీసుకుంటూ ఉంటాము. మనకి బాడీకి చాలా షుగర్ పేషెంట్స్ అయినా ఇలాంటి వాళ్ళందరికీ కూడా మెంతులు అనేవి చాలా బాగా యూజ్ అవుతాయి. కాబట్టి ఈ రకంగా ట్రై చేయండి, మెంతులు ఎక్కువగా తీసుకున్నట్టు అవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పప్పు ఎప్పుడైనా మనము ఇడ్లీకి కానీ దోశకు కానీ నానబెట్టాలనుకుని మర్చిపోయిన టైంలో అయ్యో మర్చిపోయామే అనుకోకుండా పప్పుని మంచిగా టూ టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత దాంట్లోకి నానబెట్టడానికి వాటర్ పోస్తాం కదా, ఆ వాటర్ అనేవి చల్ల నీళ్ళు కాకుండా కొంచెం మరిగించిన నీళ్ళు పోసేసుకోండి. ఆ వేడి నీళ్ళకి ఏంటంటే పప్పు తొందరగా నానిపోతుంది. పప్పు కానీ బియ్యం కానీ ఈజీగా నానుతాయి అనమాట. అంటే మనకి మూడు గంటలు పట్టాల్సిన నాన నానబెట్టాల్సిన టైం అంతా కూడా ఒక గంటలోనే సరిపోతుందనమాట. ఇలాగా ఈసారి ట్రై చేసి చూడండి, మీకే best రిజల్ట్స్ కనపడతాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పప్పు మనము వేసుకుంటా ఉన్నప్పుడు ఎక్కువగా పొంగిపోయే ఛాన్సెస్ ఉంటా ఉంటాయి కదా. మనము ఏదైనా ఎక్కువ క్వాంటిటీ వేసినప్పుడైనా లేదంటే చిన్న గిన్నెలో వేసినా కూడా పొంగిపోతూ ఉంటుంది. ఇదంతా బయటంతా పడకుండా ఉండాలి అంటే కనుక పప్పుకు ఉడికించుకునే వాటర్లో ఇలాగా ఒక స్పూన్ పెట్టేసుకోండి. ఇలా స్పూన్ ఉండడం వల్ల ఏంటంటే అది పై దాకా వచ్చే ఛాన్సెస్ ఉండదు కాబట్టి పప్పు అనేది మంచిగా ఉడుకుతుంది. ఇంకోటి పొంగకుండా ఉంటుందన్నమాట.
ఇక్కడ విజిల్ తీసి చూపిస్తున్నాను చూడండి, అసలు ఒక డ్రాప్ కూడా బయటికి రాకుండా ఉంది. ఇలా ట్రై చేసి చూడండి ఈసారి మీరు పప్పు చేసేటప్పుడు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా వెల్లుల్లిపాయలను అయితే మనం ఒలుచుకుంటూ ఉంటాం కదా, కానీ దీన్ని ఒలుచుకోవడము, పొట్టు తీయడము, తర్వాత వాటిని దంచుకోవడం ఇలాంటివన్నీ ఇన్ని ప్రాసెస్ లాగా లేకుండా మనం ఈజీ ప్రాసెస్లో చేయాలంటే ఏదైనా ఫుడ్ గ్రేడ్ కవర్ తీసేసుకొని దానిపైన గ్రేటర్ పైన పెట్టుకొని మనం ఇలాగా చేసామంటే పొట్టు వచ్చేస్తుంది, పేస్ట్ రెడీ అయిపోతుంది. మనకి ఇంకా మళ్ళీ రెండు రెండు పనులుగా లేకుండా ఉంటుంది. ఇలాగా ద్రాక్ష అయితే ఉంటుంది కదా, సో దీన్ని కలర్ చేంజ్ అవ్వకుండా నీట్గా ఉండాలంటే, దీనికి ఎటువంటి పురుగు రాకుండా ఉండాలంటే చిన్న టిప్ ఫాలో అవ్వండి. గ్లాస్ జార్లో పెట్టుకుంటే బెటర్, గ్లాస్ జార్ లేకపోయినా సరే ఇలాగా కొద్దిగా షుగర్ యాడ్ చేసుకొని మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా పెట్టుకున్నారు అంటే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది, ఎటువంటి పురుగు వచ్చే ఛాన్సెస్ ఉండవు. కాఫీ పౌడర్ అయితే చాలా తొందరగా గడ్డ కట్టేస్తూ ఉంటుంది, మనం వాడుకునే కొద్దీ గడ్డ అయిపోతూ ఉంటుంది కదా. సో ఎన్ని రోజులు ఉన్నా కూడా అది ఫ్రెష్గా ఉండాలి, గడ్డ కట్టకుండా ఉండాలంటే ఒక టిష్యూలో బియ్యం తీసేసుకొని దాంట్లో జార్లో వేసేసుకోండి. మీరు ఎన్ని రోజులు వాడుకున్నా సరే ఇదైతే గడ్డ కట్టకుండా నీట్గా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా కొబ్బరి నూనె.
ఈ సీజన్లో ప్రతి ఒక్కరూ ఫేస్ చేసే ప్రాబ్లంకి best home రెమెడీ అనమాట.
ఈ కొబ్బరి నూనె అయితే నేను ఆల్రెడీ ఇంట్లో ప్రిపేర్ చేసిందే వీడియో పెట్టాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఇంట్లో ప్రిపేర్ చేసిన కొబ్బరి నూనె అనమాట.
ఇంట్లో పచ్చి కొబ్బరి గిన్నెలు ఉన్నప్పుడు మనం వాటిని వేస్ట్గా పడేస్తూ ఉంటాం, అంటే బూజు పట్టడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కదా, అలాంటి ప్రాబ్లం లేకుండా మీ దగ్గర ఎక్కువ కొబ్బరి గిన్నెలు ఉన్నాయంటే కనుక ఇంట్లోనే కొబ్బరి నూనె ప్రిపేర్ చేసుకోండి.
ఇదైతే నేను న్యాచురల్గా ఇంట్లోనే తయారు చేశాను. అది ఎలా తయారు చేసుకోవాలని ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వీడియో పెట్టాను, చెక్ చేయండి.
ఇది మనకి కడుపులోకి తీసుకునే దానికైనా హెయిర్కి అయినా కూడా స్కిన్కి చాలా రకాలుగా యూజ్ అవుతుంది.
ఇలాగ కొబ్బరి నూనెని కొంచెం గరిటెలో తీసుకొని దాన్ని కొంచెం హీట్ అయ్యాక కొద్దిగా పచ్చకర్పూరం వేస్తున్నాను.
ఇంట్లో చేసింది ఎటువంటి కెమికల్స్ ఉండవు కాబట్టి. ఇంకా దీన్ని ఇప్పుడు ఏంటంటే గిన్నెలోకి కానీ గరిటెలోకి కానీ కొంచెం ఇలాగ కొబ్బరి నూనెని తీసుకొని దాంట్లోకి అయితే పచ్చికర్పూరంని వేసుకోవాలన్నమాట.
ఇక్కడ చూడండి, పచ్చకర్పూరం అనేది ఇలా చేత్తో నలిపినట్టు అంటే పౌడర్ లాగా వస్తుందన్నమాట.
ఈ ఆయిల్ వే హీట్ అయినప్పుడు కర్పూరం ఆల్రెడీ దాంట్లో మెల్ట్ అయిపోతూ ఉంటుంది, ఆ వేడికి అనేది కరిగిపోతూ ఉంటుంది.
కొంచెం వేడైతే సరిపోతుంది, ఓ మరిగిపోవాల్సిన అవసరం లేదు.
తర్వాత ఒక కాటన్ని తీసేసుకొని ఆయిల్ అనేది గోరువెచ్చగా అయిన టైంలో మనకి ఇలాగా అప్లై చేసేసుకోవాలి.
కొద్దిగా వేడైన తర్వాత దాంట్లో పచ్చికర్పూరం అంతా మెల్ట్ అయిన తర్వాత చల్లగా చేసుకొని, అంటే గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా కాటన్ తీసుకొని మీకు మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు ఈ సీజన్లో వాతావరణం మారుతున్నప్పుడు ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా, అన్నిటికీ కూడా best అంటే best ఐడియా అనమాట.
కండరాల నొప్పులు, కీళ్ళ నొప్పులు ఈ సీజన్లో ఏంటంటే ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఇంకా పెద్దవాళ్ళైతే మోకాళ్ళ నొప్పులు వస్తూ ఉంటాయి. ఇది చాలా అంటే చాలా బాగా వర్కౌట్ అవుతుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ ఆయిల్ని ఇలా స్ప్రెడ్ చేసేసి కొద్దిసేపు మర్దన చేసామంటే కనుక మీకు వెంటనే రిజల్ట్స్ తెలుస్తాయి. ఈ ఆయిల్ని మీరు స్టోర్ చేసుకోవచ్చు కూడా.
ఒక్కసారి ట్రై చేసి చూడండి, నాకైతే చాలామంది మంచి రిజల్ట్స్ వచ్చాయని చెప్పారు.
దీనిని స్టోర్ చేసుకొని మళ్ళీ రీ మళ్ళీ వాడుకునే టైంలో కొంచెం హీట్ చేసి వాడుకోవాలి. ఎప్పుడు పెట్టుకున్నా సరే కొంచెం గోరువెచ్చగా ఉండాలన్నమాట, చల్లగా ఉండకూడదు, అలాగే బాగా కాలిపోయేలాగా ఉండకూడదు.
సో మరొకసారి నేను వీడియోని షేర్ చేస్తూ ఉన్నాను. కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు ఉండే వాళ్ళకి, వాతం నొప్పులు ఉండే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది.
మనకి స్కిన్కి కొంచెం హీట్ తెలియాలి. ఆ హీట్ తెలుస్తున్నప్పుడు ఏంటంటే కండరాలకు ఏవైనా బిగుసుకున్న నొప్పులైనా సరే మనకి తొందరగా రిలీఫ్ ఇస్తాయి అన్నమాట.
గోరువెచ్చగా పెట్టుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.
ఇలా వేడి తగులుతూ మా మనం మసాజ్ చేస్తూ ఉన్న టైంలో.
Thank you for watching. బల్లులు బొద్దింకలు తిరగకుండా, అలాగే నెలల తరబడి మీకు బూజు పట్టకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ ఫాలో అవ్వండి.
ఇంకా ఇలాగ పచ్చికర్పూరం అయితే అందరూ ఇంట్లో ఉంటా ఉంటుంది కదా. సో ఈ పచ్చకర్పూరంతో అయితే మనకి చాలా రకాలుగా యూజెస్ ఉంటాయి. ఆల్రెడీ నేను ఫుల్ వీడియో పెట్టాను టోటల్ పచ్చికర్పూరంతో ఏమేమి చేయొచ్చు అనేది.
హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ ఉంటాయి, నేను గ్యారంటీ ఇస్తాను.
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి.
కొంచెం వాటర్ తీసుకొని దాంట్లో కొద్దిగా పచ్చకర్పూరం బిళ్ళని పౌడర్ చేసి వేసేయండి.
ఇలాగ కొంచెం వాటర్లోకి అయితే నేను పచ్చికర్పూరం తీసుకొని కొద్దిగా డెటాల్ తీసుకున్నాను.
తర్వాత కొద్దిగా డెటాల్ వేయండి.
ఈ రెండింటిని బాగా కలిపేసుకొని ఇదైతే చాలా అంటే చాలా బాగా వర్కౌట్ అవుతుంది.
అంటే నేను ఇక్కడ కొంచెం తీసుకున్నాను కాబట్టి ఇలా వేసాను.
మీరు ఒకసారి ట్రై చేయండి, మళ్ళీ కంటిన్యూగా ఇదే చేసుకుంటారు.
మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి ఇవి చూసి అడ్జస్ట్ చేసుకోండి.
తర్వాత ఒక క్లాత్ తీసేసుకొని మీకు ఎక్కడైతే బూజు పురుగులు ఉంటాయో, బూజు ఎక్కువగా వస్తుంది అంటే మనకి కార్నర్స్లో ఇంట్లో పైన ఎప్పుడు బూజు వస్తూ ఉంటుంది కదా, దగ్గర దగ్గరగా వస్తుంది.
ఒక క్లాత్ తీసుకొని మీరు ఇల్లంతా కూడా, అంటే బూజు పురుగులు బల్లులు తిరిగే ప్లేస్లో అంతా కూడా కర్రకి ఏదైనా క్లాత్ చుట్టుకొని కానీ మీ ఇష్టము, ఇలాగా మొత్తం వాటర్లో తడిపిన క్లాత్ని మొత్తం ఎక్కడెక్కడ అవి తిరుగుతూ ఉంటాయి, ఎక్కడెక్కడ ఎక్కువ కనిపిస్తూ ఉంటాయో, బూజు మొత్తం కార్నర్స్లో పడుతుంటుంది కదా, సో అంతా కూడా ఈ క్లాత్ని ఇలాగా తడిపేసి మొత్తం కూడా చుట్టేసేయండి.
అలాంటప్పుడు ఏంటంటే ఇలాగా ఇలాంటి వాటర్తో మీరు క్లాత్తో తుడుచుకోండి, లేకపోతే మీరు ఎక్కువగా తీ బకెట్లో వేసుకొని కూడా చేసుకోవచ్చు. పైన గోడలకంతా తుడుచుకోవాలంటే బూజు కర్రకి ఒక క్లాత్ కట్టేసి తుడుచుకోవచ్చు. నేను ఇక్కడ జస్ట్ సెల్ఫ్లో తుడిచి చూపిస్తాను చూడండి. మీకు నెలల తరబడి బూజు రాకుండా ఉంటుంది. ఈ పచ్చికర్పూరం డెటాల్ స్మెల్కి అయితే ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది, అంత మంచి రిజల్ట్స్ ఉంటాయి.
మీకు ఇది పెట్టిన ప్లేస్లలో ఖచ్చితంగా బల్లులు, బొద్దింకలు, బూజు పురుగులు అయితే తిరగవు, నేను గ్యారంటీ ఇస్తాను.
ఇది నేను కంప్లీట్గా యూజ్ చేసి రెగ్యులర్గా చేసిన తర్వాత మీకు అప్లోడ్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ ఇలాంటి కార్నర్స్లో, షెల్ఫ్లలో కూడా మీరు ఈజీగా దీనిని అయితే యూజ్ చేసేసుకోవచ్చు.
ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.
చాలా అంటే చాలా బాగా వర్కౌట్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా వెల్లుల్లిపాయలను అయితే తీసుకొని రెండింటిని వీటిని కొంచెము పేస్ట్ లాగా చేసేసుకోవాలన్నమాట.
ఆగండి ఆగండి ఆగండి. ఇలాగా రెండు వెల్లుల్లిపాయలనైతే పొట్టు తీసేసి తీసుకోవాలన్నమాట. ఈ రెండింటిని కూడా మంచిగా క్రష్ చేసేసుకోవాలి.
మీరు క్రష్ చేసుకున్నా సరిపోతుంది, లేదంటే దంచుకున్నా సరిపోతుంది. కొంచెం మెత్తగా అవ్వాలి. ఇలా మెత్తగా చేసుకున్న దీనిలోకి పచ్చకర్పూరం తీసుకుంటున్నాను.
ఇది చిన్నపిల్లలకైతే ఒకటి, పెద్దవాళ్ళకైతే రెండుగా తీసుకోవాలన్నమాట.
ఈ పచ్చకర్పూరం అనేది మనకి న్యాచురల్గా తయారయ్యేది కాబట్టి మనకి కడుపులోకి తీసుకోవచ్చు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఏ ఇబ్బంది లేకుండా తీసుకోవచ్చు.
సో ఇలా మెత్తగా దంచుకున్న తర్వాత దాంట్లో కొంచెం అంటే కొంచెం పచ్చికర్పూరం వేసాను.
ఇలా చేసిన ఈ పేస్ట్ని మనము వీక్లీ వన్స్ కానీ టూ వీక్స్కి ఒకసారి కానీ తీసుకున్నారు అంటే మీకు కడుపులో ఉండే నులి పురుగులు, పిల్లలు ఇబ్బంది, కడుపు నొప్పితో ఇబ్బంది పడేది ఇవంతా తగ్గిపోతుంది.
ఇలా చేసిన దాన్ని మంత్లీ వన్స్ కానీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కానీ తిన్నారంటే కడుపు నొప్పి రాకుండా అజీర్తి చేయడం లాంటివి, కడుపులో పిల్లలకి నులి పురుగులు వస్తూ ఉంటాయి.
పెద్దవాళ్ళు అయితే ఒకటి తీసుకోండి, చిన్నపిల్లలు అయితే దీంట్లో సగం చేసేసి పెట్టేసేయండి. ఇది మీకు గ్యాస్ ట్రబుల్స్ కానీ, అది ఒక గొంతులో ఉండే కఫం, కడుపులో ఏదైనా ఇన్ఫెక్షన్ లాంటివి ఉన్నా కూడా అన్నీ మీకు తొందరగా రిలీఫ్ ఇస్తుంది అనమాట.
అలాంటి అన్ని సమస్యలకి ఇది చాలా పరిష్కారం ఉంటుంది. మోషన్ ఫ్రీ ఉంటుంది.
ఫ్రెండ్స్, మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి.
అప్పుడప్పుడు ఇలా ట్రై చేస్తూ ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.
అలాగే ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.
Thank you for watching.
ఓకే అండి, thank you.